అందరికీ నమస్కారం. ఏదైతే ఫిబ్రవరి 2వ తారీఖు నాడు ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలో అమరవీరుల స్తూపం దగ్గర కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణ సభ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆ సభ విజయవంతం చేసిన అన్ని వర్గాల ప్రజలకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఆ రోజు సభ నిర్వహించేటప్పుడు కొన్ని అపశృతులు జరిగినాయని మా ఆదివాసీ సంఘాలు కానీ మా ఆదివాసీ నాయకులు కానీ కొన్ని పేపర్ ప్రకటనలో చూడడం జరిగింది. గతంలో 2021లో కూడా మొట్టమొదటిసారిగా పిసిసి హోదాలో మా ముఖ్యమంత్రి గారు అప్పుడు కూడా దళిత గిరిజన దండోర సభను ఇక్కడ నిర్వహించి పెద్ద ఎత్తున సభను సక్సెస్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఆ రోజు ఏదైతే మాట ఇచ్చి దాని ప్రకారంగా మళ్ళీ ఫిబ్రవరి 2 నాడు ఇంద్రవెల్లి గడ్డ మీద మొదటి సభ ముఖ్యమంత్రి హోదాలో చేయడం జరిగింది. కానీ ఇక్కడ కొన్ని తప్పిదాలు జరిగినాయి. ఆ రోజు మా ముఖ్యమంత్రి గారి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు కానీ మా మంత్రివర్గులు కానీ ఈ స్తూపం వద్ద అమరులైన అమరులకు నివాళులు అర్పించిన సందర్భంలో ఎవరు కూడా చెప్పులు వేసుకొని స్తూపం వద్దకు రాలేదు. కానీ కొందరు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే చెప్పులేసి ఆ స్తూపం వద్ద కొన్ని ఫోటోలకు పోజులు ఇచ్చారని కొన్ని సమాచారాలు ఉన్నాయి. దానికి సందర్భించి 2021లో కూడా మేము ఆ సభ నిర్వహించిన తర్వాత మా ఆదివాసుల సంప్రదాయం ప్రకారంగా శుద్ధి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఏదైతే సభ నిర్వహించడం, సభ సక్సెస్ అయింది, అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు కూడా మేము ఆ శుద్ధి కార్యక్రమం ఏదైతే ఉన్నదో మా తరపున మేము నిర్వహించటానికి ముందుకొచ్చినాం. ఎవరు కూడా అన్యతగా భావించకుండా దీనిని ఇక్కడికి ముగించుతూ ఈ కార్యక్రమం ముందుకు సాగించాలని అన్ని వర్గాల ప్రజలను వేడుకుంటూ ఈరోజు మా వంతుగా ఇక్కడ ఈ కార్యక్రమానికి సంబంధించింది ఒక 12,000 రూపాయలు ఇక్కడ ఈ కార్యక్రమ నిర్వహణకి మేము ఇవ్వటానికి ముందుకు వచ్చినాం. అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఇంకో స్మృతివనం ఏర్పాటు చేయటానికి మంత్రి గారికి సీతక్క గారికి మేము విన్నపించుకోవడం జరిగింది. ఇప్పుడున్న భూమి కాకుండా ఇంకో ఎకరం అదనంగా ఇవ్వాలనే ఉద్దేశంగా ఆ రోజు మేము మంత్రి గారికి కోరడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఇంకో ఎకరం కేటాయించడానికి కూడా మా స్థానిక ఎమ్మెల్యే గారికి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైతే అమరులు వాళ్ళకు ఇండ్ల పట్టాలు ఇచ్చడం జరిగింది. ఆ ఇండ్ల పట్టాలతో పాటు ట్రైకార్కి సంబంధించింది ఎవరైతే చదువుకోలేని వాళ్లకు ఈ కార్యక్రమాన్ని కూడా మేము మా మంత్రివర్గానికి మా స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్పుతూ వాళ్లకు ఎప్పటికీ కూడా అందుబాటులో ఉంటూ మా వంతు కృషి చేస్తామని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ కమిటీ వారితో కలిసి చేయడం చాలా ఆనందంగా ఉంది. అదే ఇంకొక విషయం చెబుతున్నాం, ఎవరైనా ఆదివాసుల సంప్రదాయం ప్రకారంగా ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు తర్వాత శుద్ధి కార్యక్రమం అనేది ఉంటుంది. మా భాషలో ఏమంటామంటే సుదుడి పేను అంటాం. ఆ సుదుడి పేను కార్యక్రమాన్ని ఈరోజు ఈ కమిటీ ద్వారా నిర్వహిస్తారని కోరుకుంటూ ఈ Kotnak Thirupathi వీళ్లకు 12,000 రూపాయలు ఇక్కడ ఉన్న కమిటీ వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది.
జోహార్ ఇంద్రవెల్లి అమరవీరులకు, జోహార్ ఇంద్రవెల్లి అమరవీరులకు జై ఆదివాసీ, జై ఆదివాసీ,
జోహార్ జోహార్, జోహార్ జోహార్. జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.